హాయ్ అండి, welcome to Shweta Sari Mandir వారి Shwetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy saris, Paithani saris, Kota saris, ఇంకా three piece sets, lehengas, long frocks, crop tops, ఉమెన్కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ అనేవి మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఈరోజు ఎపిసోడ్లో నేను వచ్చేసి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ త్రీ పీస్ సెట్స్ చూపిస్తాను. ఈ డ్రెస్ చూస్తున్నారా, మంచి బాందిని ప్రింట్ అండి. మనము డిన్నర్స్కి కానీ లంచ్కి కానీ వేసుకుని వెళ్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్ లైన్ వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చేసారు. కంప్లీట్లీ బాందిని ప్రింట్ అండి. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్. దుపట్టా చూసుకున్నట్లయితే completely printed dupatta, very soft cotton అండి. ఇట్లా మర్చినా కూడా అది మళ్ళీ ఒరిజినల్గా ఇట్లా ఏమి మడతలు పడకుండా ఉంటుందన్నమాట. చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మంచి ప్రింట్ ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. This is just for eight ninety nine. Next dress చూసుకున్నట్లయితే మంచి చిల్లీ రెడ్ అండి. నెక్ లైన్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి థ్రెడ్ అండ్ ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. డ్రెస్ అంతా కూడా మనకి ప్రింటెడ్ మెటీరియల్ ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. మంచి ప్యూర్ కాటన్ అండి. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి printed dupatta, very heavy dupatta లాగా కనిపిస్తుంది. అండ్ ప్యాంట్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ ప్యాంట్. ఇది కూడా just for eight ninety nine. మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మరో డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి half white and lavender colour అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం మనకు కంప్లీట్లీ ప్రింటెడ్ ఇచ్చేసారు. మంచి సాఫ్ట్ కాటన్ అండి. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్. నెక్ కూడా మనకి ఇట్లా చిన్నగా ప్యాచ్ వర్క్ పెట్టి హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే కూడా సేమ్ మంచి ఫ్లవర్స్ ఇచ్చేసారు ప్రింటెడ్గా. సాఫ్ట్ కాటన్ అండి. ప్రింటెడ్ కూడా నీట్గా ఎలిగెంట్గా ఉందండి. చూసుకున్నట్లయితే ప్యాంట్ అయితే మనకి ప్రింటెడ్ ఇచ్చేసారు. టాప్కి ఇచ్చారు సేమ్ అట్లా అదే షేడ్స్లో జిగ్జాగ్ ప్రింట్స్ ఇచ్చేసారు. This is just for eight ninety nine. M to double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. మరో డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి మస్టర్డ్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కాటన్లోనే వచ్చేస్తుంది. నెక్ లైన్ కూడా మనకి చిన్న ప్యాచ్ వర్క్ ఇచ్చేసి మధ్యలో మిరర్స్తో హైలైట్ చేశారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ బిగ్ లీవ్స్తో మనకి దుపట్టా అంతా కూడా హైలైట్ చేశారనమాట. మనకి దుపట్టా వచ్చేసి కొంచెం ఎల్లో, లెమన్ ఎల్లో షేడ్లో ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్, టాప్ ఏ కలర్ ఉందో బాటమ్ కూడా అదే కలర్ ఉంది. This is just for eight ninety nine అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. మొత్తం కంప్లీట్లీ మనకి పింక్ అండ్ బ్లూ కలర్ ప్రింటెడ్తో ఇచ్చేసారనమాట. నెక్ లైన్ చూసుకుంటే కూడా మనకు ఒక చిన్న ప్యాచ్ వర్క్ ఇచ్చేసి నెక్ కూడా నీట్గా డిజైన్ చేశారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి ఏదైతే ప్రింట్ మనకి టాప్కి ఇచ్చేసారో సేమ్ ప్రింట్ ఇక్కడ కూడా ఇచ్చేసారండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ నీట్గా, అంటే వెరీ ఫైన్ కాటన్ లాగా ఉంది. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు, ప్రింటెడ్ ఇచ్చేసారు ప్యాంట్ కూడా. This is just for eight ninety nine అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి గ్రీన్ కలర్ అండి. షేడ్స్ ఆఫ్ పేస్టల్స్ గ్రీన్స్ లాగా ఉందన్నమాట. నెక్ చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. ప్రింట్ చూసుకుంటే కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి. హ్యాండ్స్ కూడా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. వెరీ ఫైన్ కాటన్, చాలా బాగుంది. పర్సనల్గా నాకు చాలా నచ్చిన డ్రెస్ ఇది. దుపట్టా చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ హాఫ్ వైట్ మీద ఏవైతే ఫ్లోరల్ ప్రింట్ మనం టాప్కి ఇచ్చారో సేమ్ దుపట్టా కూడా అదే ప్రింట్ ఇచ్చేసారు. వెరీ ఫైన్ కాటన్ అండి. దుపట్టా కూడా చాలా నీట్గా ఇచ్చారు. సేమ్ మనకి దుపట్టాకి ఏదైతే ప్రింట్ వచ్చిందో ప్యాంట్కి కూడా అదే ఇచ్చేసారనమాట. This is just for eight ninety nine అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అండి. మేము చూపించేవి ఓన్లీ శాంపిల్ పీసెస్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేస్తే చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి చూస్తారు. మరో బ్యూటిఫుల్ డ్రెస్ చూద్దాం. సో ఈ వీడియోలో లాస్ట్ డ్రెస్ అండి, మంచి లావెండర్ కలర్. ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్ నడిచే కలర్ అనమాట. చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ ప్రింటెడ్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి కాటన్, ఫైన్ కాటన్, వెరీ అసలు మనకి కంఫర్టబుల్ వేర్ అనమాట. ఆఫీస్కి వెళ్ళినా, కాలేజెస్కి వెళ్ళినా, స్కూల్ టీచర్స్కి అయినా, లేకపోతే ఏదైనా పండగలు, ఇప్పుడు అప్కమింగ్ అన్ని ఫెస్టివల్సే కదా, అప్పుడు వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. నెక్ చూసుకున్నట్లయితే కూడా మనకి కంప్లీట్లీ ప్యాచ్ వర్క్తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ ప్రింటెడ్ దుపట్టా, మంచి కాటన్ మీద కంప్లీట్లీ ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. దుపట్టా కూడా మనకి completely two point five meters ఉంటుంది అనమాట. మనకి వేసుకున్నట్లే ఉండదు, వెరీ కంఫర్టబుల్. ప్యాంట్ చూసుకున్నట్లయితే కూడా మనకి సేమ్ ఏదైతే దుపట్టాకి ఇచ్చారో సేమ్ ప్రింట్ మనకి బాటమ్కి కూడా ఇచ్చేసారు. ఇంత మంచి dress just for eight ninety nine అండి. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి, లేకపోతే మీరున్న చోట నుంచి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి త్రీ పీస్ సెట్స్, లెహెంగాసే కాకుండా ఆల్ కైండ్ ఆఫ్ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇంకా కోటా, పైతని అలా చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఎవ్రీడే మా ఒక అప్డేటెడ్ కలెక్షన్తో వీడియో అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.